తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా, అంటే ఈ 6 రోజులు 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాము. వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందండి. మీ రాశ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో రాహుతోనూ రవితో కలిసి ఉండడం గొప్ప అదృష్టం అండి. అంటే శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉండడం చాలా అద్భుతం. అంటే మీకు ప్రతి పనిలో కూడా స్థిరంగా ఆలోచనలు ఉంటాయి, ప్రతి పనిలోనూ విజయం సాధించేట్టుగా ఉంటారు. ఆనందంగా ఈ సంవత్సరం అంటే ఈ వారం మొత్తం ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ఏ పని ఆలోచిస్తే ఆ పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా అంటే మీకు ఫైనాన్షియల్ విషయంలో అంటే ధనపరంగా మీరు ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బాగా ఖర్చులు కూడా మీకు చూపిస్తున్నాయండి. ఈ వారం రోజుల్లో మీరు కూడా అంటే వృషభ రాశి వారు కూడా విదేశీయానము సూచిస్తోంది. ఎందుకని సెకండ్ హౌస్ లార్డ్ బుధుడయ్యాడు. వ్యయభావంలో ఉండడం వలన, గురుడితో కలిసి ఉండడం వలన మీకు ఫారిన్ కంట్రీస్, దూర ప్రాంత ప్రయాణాలు కానీ ఫారిన్ కంట్రీసే వెళ్ళడానికి మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. అలాగే ధనం కూడా బాగా ఖర్చు పెడతారు మీరు, విపరీతంగా ఖర్చు ఉంటుందండి. అంటే ఆదాయానికి మించిన ఖర్చు ఎదుర్కొని కనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా కొంతమంది మీలో చాలామందికి సింగర్స్ ఉంటారు కదా, బాగా పాటలు పాడేవాళ్ళు, గాయని గాయకులకి వాళ్ళు మంచి కాలం అండి. వాళ్ళకి డబ్బింగ్ ఆర్టిస్టులకి, అలాగే బాగా యాంకరింగ్ ఉన్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కానీ మీరు సింగర్స్ అనమాట, మీరు అంటే సింగర్స్ విదేశాలకు కానీ విదేశాలకే ప్రయాణాలు చేయవలసి వస్తుంది మీకు. సింగర్స్ కానీ యాంకర్స్ కానీ విదేశాల ప్రయాణాలు ఈ వారంలో ఉంటాయి, మీ జాతకాల రీత్యా ఉంటాయి. అయినా మీ రాశి వాళ్ళకి గురు ప్రభావం ఉండడం వల్ల విద్యారంగంలో బాగా అభివృద్ధి కనపరుస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మెడిసిన్స్ వాడవలసి వస్తుంది ఆవిడకి. మీ వాహనాలు కొనుక్కోవాలన్నా ఆభరణాలు కొనుక్కోవాలన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఎదురవుతుంటాయి. అంటే ఎక్కువ ఖర్చు పెట్టేసి కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది, లేదా మోసపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ గురుబలం స్ట్రాంగ్గా ఉందండి, సుఖపడతారు, హాయిగా ఉంటారు. మీరు ఏ ఆభరణాలు కొనుక్కోవాలన్నా కూడా గురుబలం బాగుంది కాబట్టి ఈ మోసం నుంచి బయటపడతారు. ఏదేమైనా పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు యొక్క దృష్టి, రవి యొక్క దృష్టి ఉండడం వలన పుత్రికా సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాదండి, మీరు స్పోర్ట్స్ రంగంలో కూడా ఉంటారు. మీరు స్పోర్ట్స్ రంగంలో కూడా మీకు బాగా రాణిస్తారు. అలాగే కేతు ప్రభావం వలన stock and shares, speculation అంటాం కదా చూసారా, వాళ్ళకు కూడా కొద్దిగా అనువైన కాలమేనే చెప్పచ్చు. వారం రోజులు కూడా ఆరో భావాన్ని గురు దృష్టి చూడడం వలన శత్రు భయం లేకుండా ఉంటారు. రోగ భయం, రుణ భయం, శత్రు భయం లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటారండి. మీరు ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ అవుతారు. ఎందుకంటే మీకు ఆరో భావం కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా సూచిస్తుంది కాబట్టి ఎగ్జామ్స్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ మీరు సక్సెస్ అవుతారు. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ బ్రహ్మాండంగా అవుతుంది. అలాగే గురు ప్రభావం కూడా సప్తమ భావానికి ఉండడం వల్ల వివాహ శుభకార్యాలు జరుగుతాయి. అలాగే మీ భార్యాభర్తలు, మీ అబ్బాయిలు, కొడుకు కూతురు అంటే వాళ్ళు కూడా కలుస్తారు, అందులో సందేహం లేదు. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే మీ వ్యాపార సంస్థలు బాగుంటాయి, వ్యాపార విస్తరణ చేసుకుంటారు. వ్యాపారాల్లో కొత్త కొత్త వ్యాపారాలు అభివృద్ధి చేస్తుంటారు. మీ తెలివితేటలు బాగా పెరుగుతూ ఉంటాయి, ఎలా చేయాలా అని. అంతేకాకుండా మీ బిజినెస్ పార్ట్నర్స్ కూడా చాలా బాగుంటారండి. ఇంకా చెప్పాలంటే భాగ్యస్థానంలో కుజుడితో కలిసిన శని భాగ్యస్థానానికి బాగుండడం వలన, భాగ్యాధిపతి దశమస్థానంలో ఉండడం వలన, అసలు ముఖ్యంగా భాగ్యస్థానం గురించి చెప్పుకుందామండి. భాగ్యస్థానము మీకు ఒక అద్భుతమైనటువంటి యోగము. మీ చేస్తున్నటువంటి వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుంది. ముఖ్యంగా ఐరన్, స్టీల్, సిమెంట్ పరిశ్రమలు, సాఫ్ట్వేర్ రంగాలు, అలాగే ఫార్మా రంగాలు కూడా మంచి అభివృద్ధికరంగానే ఉంటుంది. ముఖ్యంగా అండి దశమ స్థానంలో కుజశనుల గురించి చెప్పాలండి నేను. మీకు పొలిటికల్ రంగంలో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కుజశనుల వలన పదవులు రావడము, ప్రజాదరణ ఎక్కువ ఉండడము, రాజకీయ రంగంలో బాగా కలిసి వస్తుందండి. First point. Second point, శని కుజుల వలన రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. అలాగే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో మీకు ఉద్యోగ అవకాశాలు బాగా ఉన్నాయి. బాగా ఉన్నాయంటే మీ చదువు రీత్యా బాగుంటుందండి. అంటే సివిల్ సర్వీసెస్ వాళ్ళు రాసే వాళ్ళకి, అలాగే గ్రూప్స్ రాస్తున్నారు ఎగ్జామ్స్ వాళ్ళకి కూడా కష్టపడితే మీకు వచ్చి తీరతాయి. దశమంలో కుజశనులు అద్భుతం. పైగా కుజుడు దిగ్బలుడు, మంచివాడు కాబట్టి మీకు ఆ పనులన్నీ సక్సెస్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి మీకు. ఇప్పుడు రవితో కలిసిన రాహు లాభస్థానంలో ఉన్నాడు. అంటే రవితో కలిసిన రాహు మంచి కేంద్రంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న, కోణాల్లో ఉన్నా కూడా యోగిస్తాడండి. పదవులను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే పదవులు రావడం మీకు వస్తాయండి. రవి రాహుల వలన ఈ వారం రోజుల్లో మీకు ఉన్నతమైన ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. రవి రాహు వలన రాజ్య ప్రాప్తి కూడా కలుగుతుంది మీకు. విదేశ పర్యటన కూడా చేస్తారు రవి రాహుల వలన. ఇంకా శుక్ర రాహుల వలన కూడా, శుక్ర రాహులు ఇంక చెప్పక్కర్లేదండి, అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. ఈ శుక్ర రాహుల వలన బాగా ఔదార్యం కలిగి ఉంటారండి. అనేకమైనటువంటి శుభ పరిణామాలు మీకు వస్తాయి. వివాహ శుభకార్యాల్లో మీకు చాలా అనుకూలవంతమైన కాలంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్ర రాహుల వలన కూడా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి. అంటే సినిమా రంగం అంటే మీకు తెలుసు కదా, సినిమా రంగం కానీ టెలివిజన్ రంగంలో వాళ్ళకి, డైరెక్టర్స్కి, నిర్మాతలకి, ఫిలిం ప్రొడ్యూసర్స్ అనమాట. అలాగే డైరెక్టర్స్తో పాటు యాక్టర్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా అంటే డైరెక్టర్స్, యాక్టర్స్, ప్రొడ్యూసర్స్, అందులో పనిచేసే వాళ్ళందరూ కూడా శుక్ర రాహుల్ కాంబినేషన్ వల్ల కళారంగం అభివృద్ధి అవుతుంది. లాభస్థానంలో ఉన్నారు కాబట్టి లాభాలు గడించడానికి మీ ఫిలిమ్స్ సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. అలాగే ఫిలిమ్స్ సక్సెస్ రీత్యా మీరు విదేశ పర్యటన కూడా మీరు చేస్తారని అందులో డౌట్ లేదు. గురుబుధుల కాంబినేషన్ వల్ల, వ్యయస్థానంలో గురుబుధుల కాంబినేషన్ వలన గురుబుధుల యొక్క ప్రత్యేకత మీ మీద ఎక్కువగా ఉంటుంది. పంచమ స్థానాధిపతుడు బుధుడు అవ్వడం వలన, వ్యయస్థానంలో ఉండడం వలన, పుత్రుల వలన, పుత్రికల వలన, మీ సంతానం వలన ధనం ఖర్చు చేసేస్తూ ఉంటారు. మంచిదే కదండి. అలాగే అష్టమాధిపతి వ్యయస్థానంలో ఉండడం వల్ల విదేశాలు వెళ్ళడము, అక్కడ సన్మానాలు జరగడము, ముఖ్యంగా బుధ గురులు రవి బుధుడితో కలిసిన గురుడు జనరల్గా ఏంటంటే ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి, సైంటిస్టులకి మంచి కాలం అండి. అలాగే గురుబుధులు కాంబినేషన్ వల్ల మంచి ఆడిటర్స్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. బుద్ధి బలాన్ని, జ్ఞాన సంపద మీకు తోడుగా ఉండి అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారని మీరు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని ఎంత పూజిస్తే, దుర్గా అమ్మవారు ఎవరైనా పర్వాలేదు పూజించడం వలన, అలాగే విష్ణు సహస్రనామాలు వీలుండి చేసుకోవడం వలన మీకు అన్ని రంగాల్లోనూ విజయం ప్రాప్తం కలుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.